చాలా వరకు ఈ నాయకులు ఏమనుకుంటారంటే, మేము ప్రజలకు ఇది ఫ్రీ ఇచ్చాము, అది ఫ్రీ ఇచ్చాము, రూపాయి కిలో బియ్యం ఇచ్చామని చెప్పేసి మైకులు పట్టుకొని స్పీచ్లు ఊదరగొడుతూ ఉంటారు. అయ్యా, మీరు ఇస్తున్నది మీ ఇంట్లోకి వెళ్ళి కాదు, మేము కట్టే ట్యాక్స్లు అని చెప్పేసి ప్రజలకు తెలియదు. తెలియనీయకుండా మభ్య పెట్టేసి మా హయాంలో మా ప్రభుత్వం ఇస్తున్నది, గత ప్రభుత్వం ఇవ్వలేదు, వచ్చే ప్రభుత్వం ఇవ్వలేదు కూడా అని చెప్పేసి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ప్రతి ఒక్క నాయకుడు కావచ్చు, ప్రతి ఒక్క ముఖ్యమంత్రి కావచ్చు, అందరికీ కూడా ధన్యవాదాలు. మీరు ముందుగా చేయాల్సింది ప్రజలను ఎడ్యుకేటెడ్. మీరు కట్టే ప్రతి ట్యాక్స్, మీరు కొనే ప్రతి బ్రష్ పైన, మీరు ప్రతి కొనే ఉప్పు పైన ట్యాక్స్ పద్నాలుగు పర్సెంట్ పడుతుంది కాబట్టి ఆ పద్నాలుగు పర్సెంట్ తోటి మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. మీరు మినిస్టర్గా ఉన్నప్పుడు, మా ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు పదులు ఇరవైల సంఖ్యలో కార్లలో వేసుకొని తిరుగుతూ ఉంటారు. పదవి పోయిన తర్వాత ఒక్క కార్లో తిరుగుతూ ఉంటారు. మా డబ్బులని మీరు ఎంత వృధా చేస్తున్నారో మేము చూస్తూ ఉన్నాం. ప్రజలకు కావాల్సింది నిజమైన పరిపాలన. మీకు నిజమైన పరిపాలన కావాలంటే చంద్రబాబు నాయుడు గారిని చూడండి, పరిపాలన దక్షుడుగా ఏ విధంగా తీసుకెళ్తా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ని చూడండి, ఏ విధంగా తన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతోటి ప్రజల మధ్య ఉంటూ ప్రజల క్షేమం కోరుతున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క సీఎం కావచ్చు, దేశంలో నేను మీ తెలంగాణ కూడా మాట్లాడతలేను, దేశంలో ప్రతి సీఎం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూసి అక్కడ ఏ విధంగా పరిపాలన చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ప్రజల్ని కలుస్తూ ఉన్నారు, ఏ విధంగా ప్రజలు సంతోషంగా ఉంటున్నారు. వచ్చి మూడు నెలలు కాలేదు, అప్పుడే పద్నాలుగు వందల బస్సులు కొనడము, ఔటర్ రింగ్ రోడ్ శాంక్షన్ చేయించుకోవడము, మరియు దేశంలో ఉన్నటువంటి పది దిగ్గజ కంపెనీలతోటి కూడా వాళ్ళు టైఅప్ కావడము, ఇలా చూస్తూ ఉంటే దేశానికి, రాష్ట్రానికి, ప్రజలకు కావాల్సినది పెట్టుబడులు. పెట్టుబడులు వస్తే మనకు ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వస్తే మన పిల్లలకి ముప్పయో నలభై వేలో యాభై వేలో జీతాలు వస్తాయి. కానీ మీరు ఇచ్చే రెండు వేల రూపాయలు పింఛను మాకొద్దు, మీరిచ్చే ఒక్క రూపాయి కిలో బియ్యం మాకొద్దు, మీరిచ్చే ఉచిత బస్సు ప్రయాణం మాకొద్దు. మాకు కావాల్సినది గౌరవంగా బ్రతకడం. గౌరవంగా బ్రతకడం అంటే ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎక్కడ ముప్పై వేలు ముప్పై ఐదు వేలు ఇప్పుడు ఉద్యోగం చేసుకున్న సంవత్సరానికి నెలకు డెబ్బై వేల రూపాయలు, అంటే సంవత్సరానికి ఎనిమిది లక్షల రూపాయలు. ఆ విధంగా ముందుకు పోయే ప్రణాళికలు తీసుకురావాల్సిందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రతి ఇంట్లో కూడా విద్యావంతులు కావాలి, ఉద్యోగస్తులుగా ఎదగాలి అని చెప్పేసి మనం కోరుకుంటాం. కానీ చదువుకున్న తర్వాత ఉద్యోగాలు కల్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. ప్రజలను ఏనాడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే రోజు రోజు దినదిన గండంగా బ్రతుకున్నటువంటి మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు, ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ట్రైబల్స్ కావచ్చు, వీళ్ళందరికీ పెద్దపీట వేసి ఉద్యోగాల అవకాశం కల్పించి, అది ప్రైవేట్లనా గవర్నమెంట్లనా తర్వాత సంగతి, ఏదో ఒక ఉద్యోగం అయితే ప్రజలకు రావాలి, ప్రజలకు చేరాలి. చేరిన నాడే ఆ యొక్క కుటుంబాలు బాగుపడతాయి. ఆ కుటుంబాలు బాగుపడ్డ తర్వాత ఎవరు అడుగుతారయ్యా నీ రెండు వేల రూపాయల పెన్షను, ఎవరు అడుగుతారయ్యా నీ రూపాయి కిలో బియ్యం, ఎవరు అడుగుతారయ్యా నీ ఉచిత బస్సు, ఎవరు అడుగుతారు నీ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ. ప్రజలని మొబిలైజ్ చేసి, ప్రజలని ఎంకరేజ్ చేసి పదివేల రూపాయలు సంపాదించే వ్యక్తిని ముప్పై వేల రూపాయల స్థాయికి ఏ విధంగా తీసుకెళ్ళాలి? మనం చూస్తూ ఉన్నాం కూరగాయల మార్కెట్లలో ఒక్కో రోజుకే పది రూపాయలు వడ్డీ కడుతూ ఉంటారు. వాళ్ళు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు తీసుకొని సాయంత్రానికి మూడు వేల మూడు వందలు లేదా రెండు వేల రెండు వందలు రిటర్న్ ఇస్తూ ఉంటారు. అలాంటి వ్యవస్థలో మన పేద వ్యవస్థ ఉన్నది. చాలామంది ఈ విధంగా బాధపడుతూ ఉన్నారు. మీరు రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు. దానికోసం మాట్లాడే అధికారం హక్కు ఎవరికీ లేదు, చాలా సంతోషం. కానీ అదేవిధంగా హైదరాబాద్లో బతున్నటువంటి మధ్యతరగతి పేద ప్రజలైనటువంటి కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, చేపలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు కావచ్చు, పూల వ్యాపారస్తులు కావచ్చు, అందరికి కూడా మినిమం యాభై వేల రూపాయల లోన్ వచ్చే విధంగా చర్య తీసుకుంటే ప్రతి ఒక్క కుటుంబం బాగుపడుతుంది. వాళ్ళ పిల్లలని వాళ్ళు చదువుకునే విధంగా చర్య తీసుకుంటారని చెప్పేసి నేను కోరుచు వీడియో చేస్తున్నాను. దయచేసి మన లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. సమాజాన్ని మారుదాం, మన బతుకులు మార్చుకుందాం. ఇట్లు మీ అశోక్ గౌడ్. లైక్ చేయండి, షేర్ చేయండి.